Please do subscribe to Prajabheri News Channel.
అన్న అన్న వస్తున్నా, కలెక్టరేట్లో ఉన్నా, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అది వస్తున్నా. సివిల్ సప్లై కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి హమాలీలు, స్వీపర్లకు సంబంధించిన రేట్ల ఒప్పందం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటితో ముగిసింది. దాదాపు సంవత్సరానికి సంబంధించిన కాలపరిమితి పూర్తయినా నేటికి కొత్త రేట్లు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తర్వాత అనేక సందర్భాల్లో ఏఐటీయూసీ నాయకత్వంలో ఆందోళన చేసిన ఫలితంగా అక్టోబర్ నాలుగో తేదీ రోజు రాష్ట్ర civil supplies corporation commissioner Chauhan గారితో చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లో ఒక ఒప్పందాన్ని కూడా కుదుర్చుకోవటం జరిగింది. ఆ ఒప్పందానికి సంబంధించినటువంటి జీవో కాపీని కమిషనర్ గారు విడుదల చేసి హమాలీలకు రావాల్సినటువంటి బకాయి రేట్లు, అదే రకంగా స్వీపర్లకు సంబంధించినటువంటి వేతనాలకు సంబంధించినటువంటి జీవోను జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఒకటో తేదీ నుంచి అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవాళ ఇరవై నాలుగు అంటే డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పూర్తవుతున్నా నేటికి కూడా జీవో ఇవ్వనటువంటి సందర్భంలో పద్దెనిమిదవ తేదీ నాడు కమిషనర్ గారికి సమ్మె నోటీస్ ఇవ్వటం జరిగింది. వారం రోజుల్లో జీవో ఇస్తామని చెప్పేసి చెప్పినా నేటికి కూడా జీవో రాలేదు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారికి ఈ సందర్భంగా సమ్మె నోటీస్ ఇవ్వటం జరిగింది. రేపు ముప్పై ఒకటో తేదీ వరకు గనక ప్రభుత్వం జీవో విడుదల చేసి పెంచినటువంటి రేట్లను ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నుంచి కనుక అమలు చేయకపోతే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీ నుంచి సమ్మెకు వెళతామని తెలియజేస్తున్నాం.